ఏపీలో బుడగ జంగం సంచార జాతిగా ఉంది. అయితే బుడగ జంగంలను ఎస్సీలో చేర్చాలంటూ గత కొన్నేళ్లుగా డిమాండ్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే బుడగ జంగం కులాన్ని ఎస్సీ సామాజిక వర్గంలో చేర్చాలని ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానం అయింది. దీంతో ఎన్నో సంవత్సరాల తర్వాత వారికి న్యాయం జరగడంతో కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం బేడా బుడగ జంగం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు పాలాభిషేకం చేశారు. కూటమి ప్రభుత్వానికి తమ సంఘం రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మోటూరి సింహాచలం తెలిపారు.
శంకర్, నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని, వేడబుడగ జంగాలు హక్కుల పోరాట సమితి. అయితే మాకు రెండు వేల ఎనిమిదిలోనే మాకు మా అధ్యక్షుడు చెప్పినట్టు అన్ని రంగాల్లో కూడా సర్టిఫికెట్లు పొందుతూ ఉన్నాం. మాకు తెలివి తక్కువ, అప్పుడు మా వాళ్ళు చదువుకుందామన్న ఒక ఉద్దేశం లేదు, ఇంకా యాచన మీద పడిపోయి ఉన్నారు. ఈ బేడబుడగ పట్టుకొని ఊరూరు తిరుగుతూ బియ్యం తెచ్చుకొని తింటూ ఉన్నారు. ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లోనూ కూడా ఇప్పుడు చదవనాకి కూడా రెండు వేల ఎనిమిది నుంచి మా కుర్రోళ్ళు అనేక రకమైన బాధలు పడుతూ చాలా చికాకులు పడుతున్నారు. ఇంట్రెస్ట్ పోయింది. కానీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నెగ్గారు. ఇవాళ ఉప ముఖ్యమంత్రి ఆయన మొన్న అసెంబ్లీలో సొంతంగా బుడగ జంగాల గురించి చెప్పాలని ఆయన మనసులో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండగా ఏసీ శర్మ కమిషన్ కూడా వేయించారు గతంలోనే. అది అట్లాగే ఉంది, అది కూడా మేము నెగ్గాం. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి గారు, ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి బేడ బుడగ జంగాలు ఎస్ఐఏలో పెట్టి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ మాకు న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో యాభై తొమ్మిది షెడ్యూల్డ్ కులాలలో మా బుడగజంగం ఒకటండి. అది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి కూడా రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయేదాకా కూడా మేము క్యాష్ సర్టిఫికేట్ తీసుకున్నాం. అది రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే కానీ తెలంగాణలోనే కానీ ఆంధ్రప్రదేశ్లో బుడగజంగాలు లేరని మా certificate one forty four G O తీసుకొచ్చి నిలుపుదల చేశారు. దాన్ని మా రాష్ట్ర అధ్యక్షుడు యలమర్తి మధు గారు పాదయాత్రలు, సైకిల్ యాత్రలు, ఆమరణ నిరాహార ఎన్నో చేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పుడు ఉండవలసినటువంటి మరి ఈ కూటమి ప్రభుత్వం మొన్న ఇరవయో తారీఖున బేడబుడగ జంగాలు వన్ మ్యాన్ కమిషన్ ప్రకారంగా కమిషన్ వేశారు. కమిషన్లో తేలింది ఏంటంటే బేడబుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు, వీళ్ళు మేము బ్యాన్ చేస్తున్నామని అసెంబ్లీలోని మా కులాన్ని పొందుపరిచి వీళ్ళు ఎస్సీ చెందిన వాళ్ళని తీర్మానం చేశారు. అది ఢిల్లీకి పంపించారు. త్వరలోనే అది కూడా మాకు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించి మా జీవో మాకు అప్పచెప్పాలని కోరి నమస్కారం.